ఇప్పుడు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనగానే మనకి యా సో మీ అభిమానాలు తెలిసిపోతున్నాయి. ఆయన నటన మీద ఎంత అభిమానం ఉందో కూడా అర్థమవుతుంది. ఏ పాత్రలోనైనా సరే జీవించేస్తారు, అవలీలగా అందులో చాలా చక్కగా నటించేస్తారు. సో పృథ్వీరాజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఎంపీ గారు వెళ్ళిపోయారు ఆశీర్వదించి. అలాగే శిరీషారెడ్డి గారు ఆమె ప్రాణం తీసేస్తుంది అన్నమాట. ఎలా ఉన్నా మీరు వస్తారా రారా, మేము ఇదివరకు ఫంక్షన్ కూడా పాపం పిలిచారు, అప్పుడు మేము రాలేకపోయాం, క్షమించండి, ఈసారి తప్పకుండా వస్తాం. నిన్న రాత్రే మేము పిఠాపురంలో షూటింగ్ అయిపోయాక నైట్ ఫ్లైట్ పట్టుకుని వచ్చాం, మీ ఫంక్షన్కి వచ్చాం. మాకు చాలా ఆనందంగా ఉంది. మా అన్నగారు మా ఇండస్ట్రీలో బైకుల మీద తిరుగుతున్నప్పటి నుంచి మాకు స్ఫూర్తి. ఆయన ఎప్పుడు చూసినా ఆయన పదవి ఉన్నా లేకపోయినా హెల్పింగ్ మోడ్లోనే ఉంటారు. ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎలాగంటామో twenty four by seven helping మోడ్లో ఉంటారు. ఎవరు వచ్చినా వాళ్ళని వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, అవకాశాలు ఇవ్వడం కానీ, వాళ్ళని గౌరవించడం కానీ. ఆఫీస్కి వెళ్ళాలంటే ముందు మీరు మంచినీళ్ళు ఇచ్చి కాఫీ ఇచ్చి కూర్చోబెట్టి ఏంటి అని అడుగుతారన్నమాట. అలాంటి పెద్దలు ఆర్గనైజేషన్లో ఒక పెద్ద ఫంక్షన్ దుబాయ్లోనే జరిపారు. దానికి స్ఫూర్తి. ఇప్పుడు ఆ స్ఫూర్తి తీసుకుని తెలంగాణ ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా వారిని ఆశీర్వదించి ఇక్కడ కూడా త్వరగా నంది ఇక్కడ గద్దర గద్దర్ గారి అవార్డులు ఇస్తున్నారు త్వరలోనే. అలాగే మా సోదరుడు ఆల్రెడీ మాకు ఒకసారి ఒక అవార్డు ఫంక్షన్లో కలిసాం, కిరణ్ కూడా ఒక అద్భుతమైన పదవిలో ఉన్నాడు. అలాగే తెలంగాణ ఫిలిం ఛాంబర్లోనే మేము ఫస్ట్ సినిమా కొత్త రంగుల ప్రపంచం అక్కడే రిజిస్టర్ చేసాం, అక్కడే మేము ఇంట్రడ్యూస్ చేసాం. ప్రొడ్యూసర్గా మా మిస్సెస్ ముందున్నారు, నేను డైరెక్ట్ చేసి మా పాపను హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేసాం ఆ cinema. First banner, first movie Telangana film ఛాంబర్లోనే మేము చేయడం జరిగింది. దాంట్లో కూడా దగ్గర దగ్గర డెబ్బై నాలుగు మంది కొత్త వాళ్ళని పాత్రలకు అనుగుణంగా తీసుకోవడం జరిగింది. ఓన్లీ తెలంగాణ మూవీ టీవీ వాళ్ళని, తెలంగాణ పీపుల్ని. ఎందుకంటే మాకు హైదరాబాద్ ఎలా ఉంటుందో తెలియదు. నాకు తెలిసిన ఒకే ఒక దేవుడు ఆయన లేడు ఇప్పుడు, స్వర్గీయ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి గారు, who belongs to Telangana. ఆయన నేను చెన్నైలో అవకాశాల కోసం ట్రై చేస్తూ ఫస్ట్ ఆయన్ని కలిసినప్పుడు మంచి నేను విన్న ఫస్ట్ తెలంగాణ మాట, మంచిగున్నావా నువ్వు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ట్రై చేయ, నా లెక్క మంచిగా పెద్ద పేరు వస్తుంది నీకు అని చెప్పి మా ప్రభాకర్ రెడ్డి గారు గాడ్ ఫాదర్ ఆఫ్ పృథ్వీరాజ్ అంటారు చాలామంది. చాలామందికి ఏంటంటే ఆయన ఫస్ట్ కారు కొంటే నేనే డ్రైవ్ చేసేవాడిని, వాళ్ళ ఇంట్లో నేనే ఉన్నాను, నేను ఎవరో తెలియదు, ఆయన ప్రపంచానికి తెలుసు. వాళ్ళ పిల్లలతో పాటు నన్ను కూడా వాళ్ళ అబ్బాయిలా చూసి బ్రహ్మాండంగా ఉన్నారు. ఈ రోజున మేము ఇంత బ్రహ్మాండంగా ఉంటే ఆయన ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే the first man who visited Telangana అంటే నేనే అని గర్వంగా చెప్తాను. అది మటుకు గర్వంగా చెప్పగలను నేను. ఎందుకంటే చాలామంది చెప్పుకోరు తెలంగాణ మీకు ఏమిచ్చిందంటే, తెలంగాణ నాకు మంచి బ్రహ్మాండమైన స్థానం ఇచ్చింది, బైకుల మీద తిరిగే వాళ్ళు కార్లలో తీసుకొచ్చింది, బిల్డింగ్లో తీసుకెళ్ళిందంటే ఓన్లీ బిలాంగ్స్ టు తెలంగాణ. ఆ పీపుల్ లవ్ ఇన్ తెలంగాణ బ్రహ్మాండం, అద్భుతం. సో ఇక కళాకారులు అంటే ఫస్ట్ నుంచి నేను ఏంటంటే ఒక సీన్ చేసిన రెండు సీన్లు చేసిన మనం ఎంత కష్టపడ్డాము, ఇప్పుడు వచ్చేవాళ్ళు అలా కష్టపడకూడదని చెప్పి ఎక్కడ ఎవరు కనపడినా కూడా వాళ్ళందరినీ నేను తీసుకెళ్ళి పలకరించడం, వాళ్ళకి అవకాశాలు ఇమ్మని చెప్పి చెప్పడం జరుగుతుంది మా మా సినిమాల్లో. అలాగే ఎప్పుడో బంగారు కుటుంబం దాసరి నారాయణరావు గారు చేసిన సినిమాలో విక్రమ్ గారు దాంట్లో కొడుకు కింద చేశాడు. దాంట్లో విక్రమును రాజ్ కుమార్. అప్పుడు ఆయన ప్రసాద్ ల్యాబ్ దగ్గర మన ఆ మెట్ల మీద కూర్చుని డబ్బింగ్ చెప్పాక వచ్చినప్పుడు వివి వినాయక్ గారు కూడా అప్పుడు పరిచయం చేశాడు. పృథ్వీ అనే ఆర్టిస్ట్ అంటే పృథ్వీ బాగున్నావా అని అన్నాడు అంతే ఆయన. తర్వాత అది ఎలా తిరిగింది టైం ల్యాబ్స్ తిరిగాక మొన్న ఒక సినిమా ఆయన ఒక ఆరు నెలల క్రితం వీరధీర సూరన్ అనే తమిళ సినిమా, ఆయన హీరో, విలేజ్ సబ్జెక్టు, దాంట్లో విలన్ ఎవరు అంటే శ్రీ ఆంజనేయ సినిమా చూసి ఈయన ఐస్ బాగున్నాయి అని నన్ను పిలిపించారు. నా గెడ్డం పెంచమన్నారు, నేనే మెయిన్ విలన్ ఆ సినిమాలో. తెలుగు ఇండస్ట్రీ తమిళ ఇండస్ట్రీ అక్కడ పెట్టి తీసుకెళ్ళాము. దానికి కారణం బేస్ మన హైదరాబాద్, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచే మనం అక్కడికి వెళ్ళాం. సో అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బ్రహ్మాండంగా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడే వెనకాల ముంతాజ్ గారు ఉన్నారు, మేమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్. మా హీరోయిన్ సింగం వన్ టూ త్రీ సంపూర్ణేష్ బాబు సినిమాలో ఆమె ముంతాజ్ గారు. అద్భుతం అమ్మ, ఇప్పుడు చేస్తున్నారా? చేస్తున్నారంట. సో తెలుగు ఇండస్ట్రీలో చాలామంది కళాకారులు ఉన్నారు, అందరూ పైకి రావాలి, అందరూ బాగుండాలి. వారందరికీ భగవంతుడు ఈ రాబో కొత్త సంవత్సరంలో ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ ఈ ఫంక్షన్కి ఈషారెడ్డి గారు ఆమె ప్రాణం తీసేస్తారు అన్నమాట. ఎలా ఉన్నా మీరు వస్తారా రారా, మేము ఇదివరకు ఫంక్షన్ కూడా పాపం పిలిచారు, అప్పుడు మేము రాలేకపోయాం, క్షమించండి, ఈసారి తప్పకుండా వస్తాం. నిన్న రాత్రే మేము పిఠాపురంలో షూటింగ్ అయిపోయాక నైట్ ఫ్లైట్ పట్టుకుని వచ్చాం, మీ ఫంక్షన్కి వచ్చాం. మాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మీరు అందరూ ఉన్నారు, మా అన్నగారు కలిశారు ఇక్కడ అది. సో ఆహ్లాదకరంగా కుటుంబ వాతావరణంలో జరిగే ఈ ఫంక్షన్కి వచ్చిన మీరందరికీ, పిల్లలకి అలాగే పెద్దలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ఈ Mega Helping Foundation sixth event వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.
ధన్యవాదాలు సార్. సో ఇప్పుడు ఆ,
Yeah.